హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మీ రమా ప్రవీణ్. ఇప్పుడు మనం కోకోనట్ దోశలు రెడీ చేసుకోవచ్చండి. కావాల్సిన పదార్థాలు రైస్ అండి. రైస్ ఒక గ్లాస్ రైస్ తీసుకొని నేను 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నాను ఫుల్గా. తర్వాత దానికి కావాల్సిన కోకోనట్ అండి, కోకోనట్ పీసెస్, కొబ్బరి ముక్కలు, రైస్. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. ముందు రైస్ని మిక్సీ పట్టుకుందాం. రైస్ని మిక్సీ పట్టుకున్నామండి. ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఇది కూడా ఇదిగోండి, ఇది కూడా మెత్తగా పేస్ట్లా చేసుకున్నాం. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందాక మనం బియ్యం రుబ్బుకున్నాం కదా, అందులో మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఈ రెండు మిక్స్ చేసుకొని ఈ రెండు ఒక దాంట్లోకి వేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లోకి మనకు సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకోవాలి. నేనేమో ఈ బియ్యం ఒక గ్లాస్ తీసుకున్నానండి. గ్లాస్ బియ్యానికి 2 చెక్కలు కొబ్బరికాయలు తీసుకున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది అనేసి ఎక్కువ కొబ్బరి కూర ఉంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. మనం పెసరట్లకి ఎలాగైతే కలుపుకుంటామో ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అలా కలుపుకోవాలండి. దోశ రావాలంటే ఇలా కలుపుకోవాలి. ఇదంతా ఇప్పుడు పసుపు వేసాం కదా, పసుపు వల్ల ఫ్లేవరు కొంచెం కలరు మారుతుందండి. మనం పెసరట్లు వేసుకుంటే ఎలా ఉంటుందో కలరు సేమ్ అలానే ఉంటుంది. కానీ ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ దోశ మాత్రం. కొబ్బరి ఫ్లేవర్తో బియ్యం పిండితో చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు ఎక్కువగా కొబ్బరికాయ ఇస్తే తినరు కదండి, ఇలా దోశ రూపాన్ని చేస్తే ఇష్టంగా తింటారని మా అమ్మాయి అయితే అలానే తింటుందండి. మా ఇంట్లో అందరికీ ఇష్టం ఇలాగా. ఇలా చేసుకుంటే బాగుంటుందని నేను ట్రై చేస్తాను. ఇలా మీకు కూడా చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఇప్పుడు దోశ వేసి చూపిస్తాను. ఇదిగోండి, నేను బాగా కలుపుకున్నానండి. చూసారా, ఇలా కలుపుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దోశ పోసుకోవచ్చండి. కొంచెం ఆయిల్ వేసుకోవచ్చండి. పెనం బాగా కాలాలి, కాలితేనే మనకు దోశ అంటకంట వస్తుంది. పెనం వేడెక్కిందండి. ఇలా దోశ అంటకంట నీట్గా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలామంది చట్నీ నంచుకుంటారు, మేమైతే ఎటువంటి చట్నీ వేయమండి. ఎందుకంటే చట్నీ లేకపోయినా బాగానే ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే చట్నీ ఏమీ ట్రై చేయకుండానే ప్లెయిన్గానే తింటామండి. మీకు నచ్చితే చట్నీ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ తప్పకుండా ఇలాంటివి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి బాగా నచ్చుతుంది. పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి ఏంటి అందరికీ నచ్చుతుందండి. మీకు నచ్చితే ట్రై చేయండి. మనకి పెనం బాగా కాలితే దోశ విరక్కంటే నీట్గా వస్తుందండి.
చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా 2 టైప్స్ కాల్చుకోవాలండి. రెండు వైపులు కాల్చుకోవడం వల్ల బాగా కాలుతుంది, ఉడుకుతుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు కానీ నచ్చితే. నా రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. Bye friends.